కార్మిక వ్యతిరేక చట్టాలని, కార్మిక వ్యతిరేక చట్టాలని, కార్మిక వ్యతిరేక చట్టాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం మొత్తంలో కోట్లాది మంది ఉన్నారు. ఈ చట్టంలో చెప్తుంది ఏంటంటే, యాక్సిడెంట్ జరిగితే పది సంవత్సరాలు జైలు శిక్ష, ఏడు ఏడు లక్షల రూపాయలు ఫైన్ కట్టాలి. తర్వాత ఏంటంటే యాక్సిడెంట్ జరిగిన దగ్గరనే డ్రైవర్ కదలకుండా అన్నే ఉండాలి. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో అంటే పది లక్షలు పది సంవత్సరాలు జైలు శిక్ష, ఏడు లక్షల రూపాయలు ఫైన్ కట్టి డ్రైవర్ కూడా అక్కడనే యాక్సిడెంట్ జరిగిన కదలకుండా ఉండాలంటే, యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఎవరికి దెబ్బలు తగిలినా, ఎవరు ప్రాణం పోయినా కూడా కోపంతో ఉద్రేకంతో ఉండి కొట్టి చంపడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కానీ ఈ చట్టం ఏం చెప్తుందంటే అక్కడనే ఉండాలట. అంటే నువ్వు సచ్చినా ఏం లేదు, నువ్వు అక్కడనే ఉండాలి. పది సంవత్సరాలు జైలు పోవటం అని అంటే వాళ్ళ కుటుంబాన్ని ఎవరు పోషించాలి? ఏడు లక్షల రూపాయలు ఫైన్ కట్టాలంటే ఎవరిస్తారు ఏడు లక్షల రూపాయలు? ఇవాళ మోటార్ ఫీల్డ్ మీద పనిచేస్తున్నటువంటి కార్మికులే అనేక మంది చదువుకున్న వాళ్ళు ఉద్యోగ అవకాశాలు లేక, వేరే గత్యంతరం లేక మరి ఇక్కడ మోటారు ట్రాన్స్పోర్ట్ రంగంలో డ్రైవర్లుగా పనిచేస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని, అరచేతిలో పెట్టుకొని పనిచేయటం అనేది జరుగుతూ ఉన్నది. యాక్సిడెంట్లలో చాలా మంది కార్మికులు ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఒక యుద్ధం చేసినట్టే ఒక కార్మికుడు డ్యూటీ ఎక్కి పోయిందంటే మళ్ళా వారం పది రోజులకు గ్యారంటీగా ఇంటికి వస్తాడనే నమ్మకం కూడా లేదు. ట్రాన్స్పోర్ట్ రంగం అనేది కూడా దేశంలో, సమాజంలో ప్రజలకు ఎంతో సేవలు అందించేటువంటి రంగం ఇది. ట్రాన్స్పోర్ట్ రంగం అనేది ఒక్క రోజు కాక ఆగినట్టయితే లారీలు కానీ అన్ని కూడా వ్యవస్థ మొత్తం కూడా ఎక్కడికక్కడ ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
ఇంత కష్టమైనటువంటి మరి రంగంలో పనిచేస్తున్నా కూడా పాలక వర్గాలు వాళ్ళకి కావలసినటువంటి ఇన్సూరెన్స్ కానీ, తర్వాత ఏంటంటే వైద్యం కానీ, లేకపోతే ఇండ్లు కానీ, వాళ్ళ పిల్లలకు చదువులు కానీ ఏం పట్టించుకోరు. వానికి ఇల్లు ఉండదు, వైద్యం ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు, తర్వాత పిల్లలకు. కానీ అలా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం చాలా దుర్మార్గమైంది. కార్మికులకు అన్యాయం జరిగేటువంటి చట్టం తప్ప ఇంకోటి కాదు. తర్వాత రోడ్లు కండిషను అన్ని చోట్ల లేవు. తర్వాత మా వాహనాలు కూడా కండిషన్లు ఉండవు. వాహనాలు కూడా కండిషన్ లేకుండా ఉంటాయి, రోడ్లు కూడా కండిషన్ లేకుండా ఉంటాయి. యాక్సిడెంట్ జరగడానికి అనేక కారణాలు ఉంటాయి. అట్లా అనుకుంటే డ్రైవర్స్ని అదనంగా పెట్టాలి, ఇన్ని గంటలే పనిచేయాలని చెప్పేసి ఆ రకంగా ప్రభుత్వం ఒక ఆలోచించాలి. ఏ డ్రైవర్ అయినా కూడా ఇన్ని గంటలే పనిచేయాలి, తర్వాత ఏంటంటే ఇంకొక డ్యూటీ ఎక్కాలి అని చెప్పేసి లాంగ్ పోయే పనులన్నిటి కూడా ఇద్దరిద్దరు ఉండాలి. వాళ్ళకి జీతాలు ఇవ్వాలంటే ఇవాళ ఓనర్స్ ఏంటంటే ఈ డీజిల్ రేట్లు పెరిగినాయి, స్పేర్ పార్ట్స్ ధరలు పెరిగినాయి, ట్యాక్సీలు పెరిగినాయి, టోల్ ట్యాక్సీలు పెరిగినాయి, మేము ఇయ్యలేం వాళ్ళు అంటారు. కాబట్టి ఏంటంటే ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. అందుకనే కేంద్ర ప్రభుత్వానికి, మోడీ గారికి ఏ మాత్రం సోయున్నా, ఆయనకు కార్మికుల ఎడల ఏ మాత్రం కూడా సానుకూలంగా ఉన్నా, అయ్యా నువ్వు డీజిల్ ధర తగ్గించండి, రోడ్ ట్యాక్సీలు తగ్గించండి, టోల్ ట్యాక్సీలు తగ్గించండి, అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమం, వాళ్ళ యొక్క లైఫ్కు ఒక ఇన్సూరెన్స్ పథకం, ఇండ్లు, వైద్యము, వాళ్ళ పిల్లలకు చదువు, ఇవన్నీ పెట్టిందనంటే మరి ఎన్ని గంటలైతే పనిచేయాలనో కార్మిక చట్టంలో ఎనిమిది గంటలే పనిచేయాలని ఉంది. ఎనిమిది గంటలు పనిచేయటం కొరకు దానికి కావలసినటువంటి రాయితీ ప్రభుత్వాలు ఇవ్వాలి. ప్రభుత్వాలు ఏమి ఇవ్వకుండా మీరు సస్తరో బత్తరో మాకు సంబంధం లేదు, వాడు యజమానులు ఎంత జీతం ఇస్తారో మాకు సంబంధం లేదు, మీరు మనుషులు అసలు మనుషులుగా గుర్తించే పరిస్థితి లేదు. ఇవాళ ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేసేటువంటి కార్మికులు వాళ్ళ యొక్క జీవితాలు చూస్తే సొంత ఇల్లు లేని వాళ్ళు నలభై తొంభై శాతం మంది ఉంటారు. వాళ్ళ పిల్లలనే చదువుకో చదువులు కూడా చదివించలేనటువంటి పరిస్థితి, కాళ్ళు చేతులు పోగొట్టుకొని మన కళ్ళ ముందర తిరుగుతున్నటువంటి పరిస్థితి. అందుకనే ఒక మన రాష్ట్రంలోనే ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారంటే దేశంలో కోట్లాది మంది ఉంటారు. కాబట్టి మోడీ గారికి నిజంగా నువ్వు ఛాయవాలవైతే, నిజంగా నీకు పేదవాళ్ళ యొక్క కార్మికుల యొక్క బాధలు తెలిస్తే ముందు ఈ కార్మికుల యొక్క సంక్షేమానికి ఏం చేయాలనో ఒక ఆలోచన చేయండి. ఇవాళ అదానీ అంబానీలకు లక్షల కోట్ల రూపాయలు మీరు రాయితీ ఇస్తారే, కార్పొరేట్ శక్తులకు లక్షల కోట్ల రూపాయలు రాయితీ ఇచ్చేటువంటిది మాత్రం మీరు చేస్తారు. బ్యాంకుల్లో వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని ఎగ్గొట్టిన వాళ్ళకి సాయం చేస్తారు. కష్టపడి పనిచేసేటువంటి వాళ్లకు కార్మికుల విషయంలో, రైతుల లక్షల కోట్లు, వేల కోట్ల రూపాయలు బడా కార్పొరేట్ శక్తులకి, తర్వాత ఏంటంటే బహుళజాతి కంపెనీలకు ఒప్పజెప్పేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన తప్ప ఇంకోటి కాదు. ఇవాళ రామ జన్మభూమి కడుతున్నారు, అక్కడ గుడి కడుతున్నారు. రాముడు ఏం చెప్పాడు? కార్మికుల పొట్టగొట్టమని చెప్పాడా? డీజిలు, గ్యాసు, తర్వాత పెట్రోల్ ధరలు పెంచమని చెప్పాడా? కార్పొరేట్ దేశాన్ని, దేశ సంపదను దోచి పది మంది చేతుల్లో సంపద పెట్టమని చెప్పాడా? మత విద్వేషాలు రెచ్చగొట్టమని చెప్పాడా? ఇవాళ ఈ ఈ పాపాలని చేసి పాపాలని కడిగేసుకోవటానికి ఇవాళ రామ జన్మభూమిలో రాముని గుడి కట్టి ఆ పేరుతోటి ఏంటంటే మొత్తం కూడా ఈ పాపాలు కడుక్కోవటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ రాముడు కూడా క్షమించాడు. తర్వాత వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నిన్ను శిక్షిస్తారనేటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే దేశవ్యాప్తంగా మొన్న మన ట్రక్కు కార్మికులు సమ్మె చేశారు. ఒక్క రోజుతోటి ఏంటంటే మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. పోరాటం తప్ప మరొక మార్గం లేదు. ఈ ప్రభుత్వాలు పోరాడకపోతే ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయరు. అందుకని మిర్యాలగూడలో మన డీసీఎం లో డీసీఎం ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తున్నటువంటి మన కార్మిక సోదరులు ఈరోజు మంచి నిర్ణయం తీసుకొని మీరు ఈరోజు రాస్తారోక ఈ ధర్నా చేస్తున్నందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఈ పోరాటం ఇంతటితో ఆగేది కాదు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ చట్టాన్ని కాక ఇవాళ నూట రెండు చట్టం, సమత చట్టం నూట రెండు చట్టం రద్దు చేసుకునేంత వరకు పోరాటం అనేది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నడవాలి. ఈ చట్టం ఉంటే మాత్రం మీరెవ్వరూ లారీ నడిపే పరిస్థితి ఉండదు. ఇవాళ ఎక్కడికక్కడ మరి స్తంభించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి తక్షణమే ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి. కార్మికుల యొక్క సంక్షేమం కొరకు మరి కేంద్ర ప్రభుత్వం కూడా కొంత బడ్జెట్ కేటాయించి ఆ రకంగా ఏంటంటే సహాయపడేటువంటి పద్ధతుల్లో ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం కాక మొండి వైఖరితో ఉంటే దేశవ్యాప్తంగా మన సత్తా ఏందో, మన శక్తి ఏందో కార్మిక వర్గం ఎక్కడికక్కడ పోరాడి దీన్ని వెనక్కి తీసుకునేదాకా పోరాటం నడిపించాలని, దీనికి సిఐటియు తర్వాత సిపిఎం పార్టీగా మేము సంపూర్ణమైనటువంటి మద్దతు మీకు అన్ని విధాలుగా ఈ చట్టం వెనక తీసుకునేదాకా మీ వెంట ఉంటాం, తర్వాత మీకు అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రత్యేకంగా మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాం.
డ్రైవర్ల మీద నిరుపేదలు అదే ఏడు లక్షలు ఉంటే ఈ డ్రైవర్ పని చేయాలని మాకు ఏం బాధ లేవు. ఆయన పెట్టిన జీవో ఎమ్మడే క్యాన్సిల్ చేయాలని ఈ తెలంగాణలో ఉన్న డ్రైవర్లు, ఆల్ ఇండియాలో ఉన్న డ్రైవర్లు మొత్తం కోరుతున్నాము. దయచేసి నరేంద్ర మోడీ గారు ఒకటే చేసుకోవాలి.
ఏడు లక్షల రూపాయలు పది పదేళ్ళు జైలు శిక్ష ఎవరు చేయరు. ఇది మీరు ఎమ్మడే ఈ పెట్టే జీవో క్యాన్సల్ చేసుకోవాలని మేము అందరం డ్రైవర్లందరూ డిమాండ్ చేస్తున్నాం. దయచేసి అదే ఏడు లక్షలు ఉంటే డ్రైవర్ చేయాలని ఎవరు ముందరికి రారు. ఏదో కిరాణా షాపు ఏదో బిజినెస్ చేసుకొని బతాం మేము డ్రైవర్లు అంతా. మా డ్రైవర్ల మీదనే కన్ను ఎందుకు వేసినావు? నువ్వు పెట్టిన అసెంబ్లీలో ఈ జీవో క్యాన్సల్ చేసుకోకపోతే, పార్లమెంట్లో జీవో క్యాన్సల్ చేసుకోకపోతే భారతదేశం అంతా డ్రైవర్లు మా సత్తా ఏంటో చూపిస్తాం. మాకు సహకరించేందుకు మా అన్న రంగన్న గారు సిపిఐ సిపిఐ తరఫున మాకు సహకరించిన డ్రైవర్లందరికీ జై డ్రైవర్ అన్న.
हम लोग L R driver, D C M driver बात कर रहे हैं। अगर ये नरेंद्र मोदी ये लगाए तो स्कीम हमारे लोगों के थोड़ा भी पसंद नहीं है, जो कि ये स्कीम अर्जेंट से निकाल देना। ड्राइवर आप बहुत परेशान हो रहे हैं, इसलिए ये धरना को भी और ज़्यादा धरना करते हैं हम लोग। इसको हम लोग थोड़ा भी ये नहीं करते। ये मिर्यालगुड़ा राइस ड्राइवर आके ये बोल रहे हैं हम लोग मीटिंग में, इसलिए ये धरना को और ज़्यादा और दूर और मोदी तक तक पहुंचाने की कोशिश करेंगे। ड्राइवर आज से ये धरना कंटिन्यू करेंगे, इसलिए ये स्कीम निकाल देना जल्दी से जल्दी। अपने मुसलमान ड्राइवर का है कोशिश है, आप लोग जल्दी से ये करिए। जय ड्राइवर भाई।